ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. నాకైతే మీ సపోర్ట్ చాలా చాలా బాగా ఇస్తున్నారు. ఎప్పుడూ కూడా మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, రాత్రి నువ్వు పడుకోబోయే ముందు నాతో ఈ ఒక్క మాట చెప్పుకో తల్లి, నీ సకల దరిద్రాలను తొలగించేస్తాను. నీకు డబ్బు అన్నదానికి లోటు లేకుండా చేస్తాను. నీకు అదృష్టం పట్టేలా, అదృష్టయోగం, రాజయోగం, మహారాజయోగం పట్టేలా చేస్తాను. నీ అప్పులు మొత్తం తీర్చేస్తా. నీకు డబ్బులు కట్టలు కట్టలుగా వచ్చి నీ దగ్గర కుప్పలుగా పడేటట్టు నేను చేస్తాను బిడ్డ అంటూ ఈరోజైతే బాబాగారు చెప్తున్నారండి. మరి బాబాగారి మాటలు వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజైతే బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డ, ఈరోజు నీకు ఒక అద్భుతమైన ధనాకర్షణ మంత్రాన్ని నీకు కానుకగా నేను ఇవ్వబోతున్నా బిడ్డ. జాగ్రత్తగా విను. ఒక్కసారి విన్నావు అంటే నీ అదృష్టం మారిపోతుంది, నీ సుడి తిరిగిపోయినట్టే. ఈ వీడియో నీ కంట పడింది అంటే అదృష్టం నీ తలుపు తట్టినట్టే. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ వీడియోను అస్సలు వదులుకోవద్దు బిడ్డ అంటూ ఈరోజు బాబాగారైతే అంటున్నారండి. బిడ్డ, ఈ ధనాకర్షణ మంత్రాన్ని చెప్పుకోవటం మొదలు పెట్టావు అంటే నీకు ధనానికి లోటు అన్నది ఎప్పుడూ కూడా రాదమ్మా. నువ్వు ఏ పని చేసినా, ఎంత కష్టపడినా అదంతా కూడా డబ్బుల కోసమే కదా. నీ నిత్యావసరాలు ఏవి తీరాలన్నా, ముద్ద నీ నోట్లోకి వెళ్ళాలన్నా, కూర్చున్నా, లేచినా, ఏం చేసినా కూడా ఇప్పటి పరిస్థితుల్లో ఈ ప్రపంచం మొత్తం డబ్బుపైనే ఆధారపడి ఉంది కదా. డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యేవారు కానీ, మధ్యతరగతి వాళ్ళు కానీ, ఎవరైనా సరే తల్లి, ఈ మంత్రాన్ని చెప్పుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవటం వల్ల వారి జీవితంలో ఎంత మార్పు వస్తుంది అన్నది మీ కళ్ళారా మీరే చూస్తారు బిడ్డ. నీ కళ్ళారా నువ్వే చూస్తావు. ఈ మంత్రం చెప్పుకోగానే నీ జీవితంలో మార్పు ఎలా మొదలవుతుంది అని మొదలుపెట్టిన రోజు నుంచినే నీకు అర్థమైపోతుంది.
ఎంత కష్టపడి పని చేసినా వచ్చే డబ్బులు సరిపోక ఇబ్బందులు పడేవారు ఎంతమంది తల్లి. పని లేక, చేతిలో చిల్లిగవ్వలేక, అప్పులు చేసి అవి తీర్చలేక పరువు పోయి ప్రాణం పోయి ప్రాణం మీదకు తెచ్చుకుని చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నవారు ఎందరో ఉన్నారు కదా బిడ్డ. అలాంటి నా బిడ్డలందరికీ కూడా ఈరోజు ఈ సాయి ఇస్తున్న కానుకమ్మ ఇది. కాబట్టి నా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈ మాటని, ఈ మంత్రాన్ని రాత్రి పడుకునే ముందు నాతో చెప్పుకొని ఎంతో లాభం పొందుతారని, పొందాలని మీకోసం నేను ఈ కానుక తీసుకొచ్చా తల్లి. అలాంటి నా బిడ్డలందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎవరైనా సరే ఈ ధనాకర్షణ మంత్రం చెప్పుకోవచ్చు తల్లి. ఇలా చెప్పుకోగానే మీ దశ, దిశ, సుడి అన్నీ కూడా తిరిగిపోతాయి. ఈ మంత్రం చెప్పుకున్నాక ధనానికి ఎలాంటి లోటు కూడా ఉండదమ్మా. ధనం అన్నది కుప్పలు కుప్పలుగా వచ్చి పడుతుంది తల్లి. డబ్బు కానీ బంగారం కానీ అలా ఉంటుందమ్మా ఈ మంత్రం యొక్క శక్తి. అలాంటి శక్తివంతమైన మంత్రాన్ని ఈరోజు నేను తీసుకుని వచ్చాను నా బిడ్డలకు కానుకగా, అది కూడా ఈ శ్రావణ శుక్రవారం రోజు. మరి ఈ మంత్రం చెప్తేనే డబ్బులు వచ్చి పడతాయా బాబా అంటూ అనుమానం రావచ్చు. మంత్రం చెప్తేనే డబ్బులు రావు తల్లి, కష్టపడాలి. నువ్వు కష్టపడితే ఫలితం వస్తుంది కదా. మరి ఒక్కొక్కసారి నువ్వు ఎంత కష్టపడ్డా దానికి తగిన ఫలితం ఉండదు. ఒక్కొక్కసారి ఫలితం అన్నదే రాకుండా పోతుంది. అలాంటప్పుడు ఈ మంత్రాన్ని ఖచ్చితంగా చెప్పుకో. నువ్వు చేసే పనికి తగ్గ కృషి, కష్టం చేస్తేనే ఫలితం అన్నది వస్తుంది. ఇక నీకు ఏదైతే ఫలితం వచ్చిందో దాన్ని వెయ్యింతలుగా మార్చి ఇస్తానమ్మా నేను. అదే ఈ మంత్రం యొక్క శక్తి. అంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది తల్లి. ఆ మంత్రం ఒక్కసారి చెప్పుకున్నావు అంటే ఆర్థిక ఇబ్బందులకు దూరం చేసి ఎలాంటి లోటు లేకుండా నిన్ను ధనవంతుడిని చేస్తాను బిడ్డ. అలాంటి శక్తివంతమైన మంత్రం ఈరోజు నీకు నేను అందిస్తున్నాను. నువ్వు మనస్ఫూర్తిగా ఒక్కసారి నీ సాయిని నమ్మి సాయి వైపు ఒక్క అడుగు వేస్తే గనుక నేను నీ వైపు వెయ్యి అడుగులు వేసి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వచ్చి నీకు ఏది కావాలో ఇస్తాను బిడ్డ. ఈ మంత్రం చెప్పుకున్నాక ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు ఏవీ ఉండవు. లక్ష్మీదేవి నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
ఈ మంత్రం ప్రతిరోజు చెప్పుకోవాలి. నీ సమస్యలు దూరం అయిన తర్వాత కూడా ప్రతిరోజు చెప్పుకుంటే ఇంకా మంచి ఫలితాలైతే ఉంటాయి బిడ్డ. ఈ మంత్రాన్ని అయితే నువ్వు రాత్రిపూట పడుకునేటప్పుడు చెప్పుకుని పడుకుంటే చాలా మంచిది తల్లి. ఉదయం కన్నా రాత్రి చెప్పుకుంటే చాలా మంచిది. ఎందుకంటే రాత్రిళ్ళు దేవతలందరూ తిరుగుతూ ఉంటారు అంటారు కదా, నాకు కూడా చాలా ఇష్టం. అందుకే రాత్రిళ్ళు చెప్పుకున్న వాటికి శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా ఈ మంత్రాన్ని ఎవరైతే చెప్తారో, ఎవరైతే పఠిస్తారో అలాంటి వారికి మంచి ఫలితాలన్నవి తప్పకుండా వస్తాయి బిడ్డ. అలాగే నువ్వు ఈ మంత్రం చెప్పుకున్న మొదటి రోజు నుంచినే నీకు అర్థమైపోతుంది నీ జీవితంలో ఎలాంటి మార్పు కనిపిస్తుంది అని. మొదటి రోజే నీకు ఫలితాలన్నవి తప్పకుండా కనిపిస్తాయి. నీ జీవితం దినదినాభివృద్ధి జరిగి చాలా గొప్పగా మారుతుంది బిడ్డ. అంతేకాకుండా జీవితంలో ఎప్పుడూ కూడా ధనానికి లోటన్నది రాదు. నీకు ఇంట్లో అయితే లెక్క పెట్టలేనంత డబ్బు అయితే వచ్చి పడుతుంది. అది డబ్బైనా బంగారమైనా ఏదైనా డబ్బు అన్నది కుప్పల కుప్పలుగా వచ్చి పడుతుంది బిడ్డ. చాలా అదృష్టమైతే నీకు కలిసొస్తుంది. ఇన్నేళ్లుగా అప్పులు చేసి చేసి అలసిపోయిన నువ్వు ఇక నుంచి నువ్వే అప్పులు ఇచ్చే స్థాయికి ఎదిగేలా ఖచ్చితంగా చేస్తుంది ఈ మంత్రం అయితే. అంత గొప్పగా మారిపోతుంది తల్లి నీ జీవితం. అంత శక్తివంతమైన మంత్రం ఇప్పుడు నేను నీకు చెప్పబోతున్నాను. అదేంటి అంటే జాగ్రత్తగా రాసుకో బిడ్డ. ఓం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయ నమః. ఈ మంత్రాన్ని రాత్రి పడుకోబోయే ముందు పదకొండు సార్లు నా దగ్గర నాకు చెప్పుకొని పడుకోతల్లే. ఇక అప్పటి నుంచినే నీ జీవితంలో మార్పు అన్నది నువ్వు చూస్తావు. నీ పరిస్థితులు మెరుగుపడటం నువ్వు చూస్తావు. నీ పరిస్థితులు మెరుగుపడటం అన్నది నువ్వైతే ఖచ్చితంగా చూస్తావు. ఇదే బిడ్డ నీ సాయి ఇచ్చిన ధనాకర్షణ మంత్రం. ఈ మంత్రాన్ని నమ్మకంతో భక్తితో పఠించు తల్లి. నీకు జీవితంలో ఎలాంటి డబ్బు లోటు, అప్పులు అన్నవి రాకుండా ఉంటాయి. నీ ఇంట్లో, నీ ఇంటి నిండా, నీ బీరువా నిండా డబ్బు బంగారం నిండిపోవటం ఖచ్చితంగా జరుగుతుంది అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక చక్కటి మంత్రాన్ని అందించారండి. మరి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతూ ఉంటారో, అప్పులతో అప్పుల బాధల్లో తలమునకలైపోతూ ఉంటారో, అవి తీర్చలేక రాబడి తక్కువగా ఉండి ఇంట్లో సరిగ్గా జరగక ఇలా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని మంచి ఫలితాలను పొందుతారని ఆశిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.